U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Personal దీనికొచ్చి ఆ వీడియోస్ దాని తర్వాత నువ్వు చేసుకున్న వీడియోస్ ఆహ్, గుడ్ వేలో ఎళ్తే గుడ్‌గా ఎళ్తాయి. బ్యాడ్‌గా ఎళ్తే బ్యాడ్‌గా ఎళ్తాయి.
హ్మ్. ఎయిటీ పర్సెంట్ మంచిగానే తీసుకుంటున్నారు.
బట్టు హ్మ్.
తగ్గింది కొంచెం బెటర్.
ఇంకోటేంటంటే నార్మల్‌గా నువ్వు ఏ బ్రాండ్ వాడతావు?
హ్మ్. అంటే
అంటే ఏ అన్ని, అన్ని బాటిల్స్‌తో పెడుతుంటావు కదా! సో, ఏ బ్రాండ్ అనేసి?
సీ ఆహ్, ఈ మళ్ళా ఇప్పుడు నాకు నాకు ఎయిటీ పర్సెంట్ నాకు ఎయిటీ పర్సెంట్ తగ్గిందని చెప్పాను గదా!
హ్మ్. అంటే ఎక్కువగా నేనొచ్చిన క్వెషన్స్ కూడా ఎలా అంటే, మందు వీడియోసే ఎందుకు పెడతావు? మందు మీద రిలేటివ్ వీడియోస్ ఎందుకు పెడతావు?
హ్మ్. అదే చెప్తున్నా.
అని ఏంటంటారు.
నాకు ఎయిటీ పర్సెంట్ నెగటివిటీ ఒకటి తగ్గి, ఆ ట్వెంటీ పర్సెంట్ మిగిలుందంటే అందులో టెన్ పర్సెంట్ ఇది, టెన్ పర్సెంట్ అది.
ఓకే.
ఆ టెన్ పర్సెంట్ ఏంటంటే అన్ని మందు రిలేటెడ్ వీడియోస్ చేస్తావు అంటే, నేనేం ఆల్కహాలిక్ కాదు.
హ్మ్.
నేను చేసే ఒక తాగుతా.
హ్మ్. మీరు తాగరా?
It's not that.
హ్మ్.
మామూలుగా ఎవరున్నారు?
ఒక పార్టీస్‌లో ఎళ్ళేటప్పుడు అంతే.
హ్మ్.
ఓకే. ఫార్మాలిటీస్.
ఇప్పుడు రెగ్యులర్ దానికి వాళ్ళెలాగా పెట్టేసుకుంటున్నారంటే, దీనికి ఇరవై నాలుగు గంటలు తాగుడు తప్ప ఏం పనుండదు అని అలా అనుకుంటున్నారు.
కానీ ఏంటంటే మీరు తీసే వీడియోస్ వల్ల వాళ్ళెక్కువ ఎలా చూసారు కదా! ఆ! అదే పని. హ్మ్.
నేనేంటంటే నేను చేసే వీడియోని కంపేర్ టు అదర్ వీడియోస్‌కి దీన్ని రిలేటెడ్ చేస్తే నేను నా సెల్ఫ్ నేను ఎంజాయ్ చేస్తాను అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడియో చేసే టైంలో.
ఓకే.
నేను ఎంతలో ఏమన్నా ఏమన్నా తాక్కుంటూ పెట్టానా?
హ్మ్.
లేకపోతే ఎవరికైనా చీర్స్ కొడితే ఏమన్నా పెట్టానా? లేదు. జస్ట్ బాటిల్‌ని చేతిలో హోల్డ్ చేసుకొని పెట్టినా.
హ్మ్.
లేదు అంటే బాటిల్స్‌తో
హ్మ్.
సమ్ ఏదో ఒక సాంగ్ అట్లా చేషినా.
ఓకే.
అది ఇంకా దారుణమైన జడ్జ్‌మెంట్. ఒకటి తగ్గుతుంది అంటే.
కాదు మీరు ఆళ్ళని అంటే నాకెలా అనిపించిందంటే కొంతమందికి వాళ్ళు మళ్ళీ ఒక రాయేసి కెలకాలి అన్నట్టే ఫస్టు ఒక ఎయిట్ వీడియోస్ దాకా మంచిగా చేస్తావు.
హ్మ్.
ఒక్క టూ వీడియోసు ఆ రిలేటెడ్‌వి చేస్తావు.
దాన్ని అదేది పట్టించుకోరు.
అది వాళ్ళింకా అదే చూసుకొని ఆ వీడియోని మళ్ళీ హైప్ చేస్తారు. సో, కోరుండి గెలుకుతావా నువ్వు? లేకపోతే ఏంటి?
హ్మ్.
కోరుండి ఆళ్ళని ఏదో ఒకటి ఉండాలి అన్నట్టు.
ఇప్పుడు నాకు ఎవ్రీ డే ఒకటే వీడియో చేయాలని ఎవరికీ అనిపియదు. ఇప్పుడు నేను ఆ టైంకి ఏ మూడ్‌లో ఉంటే ఎక్కడో చూస్తాను అలాగా సడెన్‌గా మైండ్‌లో ఇట్లా చేయాలనిపిస్తది.
హ్మ్. హ్మ్.
అట్లా చేస్తాను నేను. అది ఎప్పటినుంచో నేను అలాగే చేస్తున్నాను. ఈవెన్ నాకు వంశీ తెలియక ముందు నుంచి నేను.
ఓకే. అవునా? కానీ ఇప్పుడు అవుతున్నాయి అవి.
ఇన్‌ఫ లేదు. ఇన్‌ఫాక్ట్ అప్పుడు కూడా నేను ఆహ్, ఆల్కహాల్ రిలేటెడ్ చేసిన వీడియోసు అవి అప్పుడు కూడా అలానే వైరల్ అయ్యుండే.
హ్మ్.
మిలియన్స్‌లో ఉండే అవి గూడా.
ఓకే.
కాపోతే ఒక టైంలో నాకు టైం లేక అసలు మొత్తానికి ఇన్‌స్టానే తగ్గిచ్చేసా.
హ్మ్.
అండ్ మళ్ళీ ఒక టూ మంత్స్ నుంచి చేస్తున్నా.
ఓకే. సో, ఇప్పుడైతే ఎక్కువగా
ఈ పది వీడియోలు పట్టించుకోరు గానీ పెట్టే ఒక్క వీడియోని పట్టించుకుంటారు.
హ్మ్. వాళ్ళ కోసం కూడా వీడియో పెట్టినట్టున్నావు కదా!
అదే పెట్టా నేను. నేను అదే నేనేం మరే ప్రతి ఒక్కళ్ళకి వెళ్ళి నేను చెప్పలేను గదా!
ఎందుకు ఒక్కొక్కరికి మెసేజ్ చేయలేక పెట్టావా? హ్మ్.
ఆబ్వియస్‌గా. సో, పెట్టాను. నేనేం చేయాలో గూడా వాళ్ళే చెప్తారండి. ఇంగ నా లైఫ్ గూడా వాళ్ళే బతికేయాలి.
హ్మ్.
వాళ్ళ లైఫ్‌ల గురించి ఎవరన్నా వాళ్ళకి జెప్తున్నారా?
సో
ఎవరికి నచ్చినట్టు వాళ్ళే ఉంటున్నారు.
హ్మ్.
It's not that మీరు మీకు నచ్చపోతే ఏదన్నా చెప్పొచ్చు తప్పు లేదు గానీ, చెప్పే వే ఉంటది గదా!
ఓకే.
అన్ లైక్ అమ్మ అనడానికి, నీ అమ్మ అనడానికి ఎంత తేడా ఉంది.
ఓహ్!
అలా చెప్తున్నారు. అలా ఆ!
సో, అలా చెప్పేసరికి తీసుకోలేకపోతున్నావు.
<smacks lips> ఇప్పుడు నార్మల్‌గా నాకు ఆహ్, పాజిటివ్‌గా మాట్లాడే వాళ్ళకి కూడా నేను కమెంట్స్‌కి రిప్లై ఇస్తాను.
హ్మ్.
కొంతమంది నువ్వు ఎవ్వరిది పట్టించుకోమాకక్క. నీకు నచ్చినట్టు నువ్వుండు.
హ్మ్. అక్క అంటారా?
మ నైంటీ పర్సెంట్ నన్నందరూ అక్క అంటారు.
ఓకే. ఆ టెన్ ఉండిపోయారు.
<chuckles>
ఓకే.
అబ్బాయిలైనా, అమ్మాయిలైనా.
హ్మ్.
ఎక్కడో ఉంటారు.
కాదు ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కువగా <smacks lips> flirting చేస్తారు.
సమ్
ప్రపోజల్‌లొస్తాయి అనన్నారు. నీకు ఈ మధ్యన ఏమైనా రాలేదా?
అంటే
మేమున్నాం ఓదారుస్తాం అని గిట్టా?
అబ్బో! అట్లాంటి మెసేజ్‌లు లెక్క ఉండదు.
హ్మ్.
మెసేజెస్ కమెంట్స్‌లో గాదు.
ఓకే. Personal messages.
messages. హ్మ్.
హ్మ్. ఆ బ్లాకుల్లో ఈళ్ళుంటారా?
కమెంట్స్‌లో మాత్రం అసలు నా బ్లాక్ లిస్ట్ చూపిస్తా చూడండి మీరు.
హ్మ్.
ఇలా స్క్రోల్ చేసే కొద్దీ వస్తనే ఉంటది.
అదే వీళ్ళు ఆ బ్లాక్‌లోకెళ్తారా?
హ్మ్. లేదు పట్టి ఎందుకంటే అసలు ఓపెన్ చేయనవి.
ఓకే. చూస్తారు కానీ ఓపెన్ చేయరు.
ఓపెన్ చేయను. ఇట్లా పైన హైలైట్ అయితా ఉంటాయి గదా!
హ్మ్.
మెసేజెస్.
హ్మ్.
అట్లా చూసి వదిలేస్తాను.
ఓకే.
తెలిసినోళ్ళు ఎవరన్నా చేస్తారేమో ఆహ్, ఆ లిస్ట్‌లో చూసుకోవాలి గదా! అన్న పాయింట్‌లో చూస్తాను.
హ్మ్.
అండ్ అప్పుడప్పుడు క ప్రమోషన్స్ ఏమన్నా వచ్చినాయా అని చూస్తా.
హ్మ్.
మాక్సిమం అసలు ఇన్‌బాక్స్ జోలికైతే వెళ్ళను నేను.
ఓకే. ఇప్పుడు ఈ మందు వీడియోలు ఆహ్, ఇంకా ఆపేస్తావా? చేస్తావా? లేకపోతే వాళ్ళకి ఇంకా రెచ్చగొట్టడం కోసం ఒక్కొక్క బ్రాండ్ ఒకటి తీసుకొచ్చి చెప్తావా?
నేనేం ఆపను. ఆపను.
హ్మ్. నా కోరిక మేరకు ఒక్కొక్క బ్రాండ్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చెయి.
హ్మ్.
వోడ్కా ఇది, జిన్ ఇది.
అట్లా <smacks lips> because నాకు ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే తెలీదు.
హ్మ్. తెలీదు.
అంత ప్రో గాదు.
అవునా? నిజం జెప్పు.
నిజంగా. ఏంటంటే మేము నేను నా కజిన్స్‌తో ఉంటాను గాబట్టి, ఆ ఉండే బాటిల్స్ అన్నీ నావి కాదు.
హ్మ్.
మేము గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటాం గాబట్టి ఆళ్ళందరివి ఉంటాయి అందులో.
అవును. అది కరెక్టేలే.
నేనేంటంటే వీడియోస్ కోసం ఏదో వీడియో నిండుగా ఉండడానికి అన్నీ తెచ్చి ముందు పెట్టుకొని అట్లా హ్మ్.
<chuckles> వాళ్ళ కోసం పెట్టావు. వాళ్ళేసుకుంటాన్రు.
అండ్ ఆ రోజు ఆ వీడియో బాటిల్స్ అన్నీ ముందు పెట్టుకొని చేసిన వీడియో గూడా రూమ్ క్లీనింగ్ టైమ్‌లో బాటిల్స్ అన్నీ క్లియర్ చేస్తున్నాం.
ఓహ్!
సో, ఎలాగో తెచ్చి అన్నీ హాల్‌లో పెట్టాం గదా! అని జెప్పి ఆ టైంలో టీవీలో ఆ సాంగ్ ప్లే అవుతుంది.
హ్మ్.
ఈ సాంగ్‌ని దీనికి సింక్ చేసి చేసుకుందాం అని అనిపిచ్చింది. వెంటనే వీడియో తీసుకున్నా అంతే.
అలా అనుకుంటే అది ఇలా వచ్చిందనమాట.
హ్మ్.
సో, ఎన్ని మంచి వీడియోస్ పెట్టినా ఒక రాంగ్ వీడియో వస్తే మాత్రం దాన్నే పట్టుకుంటారు కదా!
హ్మ్. ఇదంతా గుర్తుండదు.
హ్మ్.
ఇంకోటి ఎక్కువగా కామెంట్సు అంటే నాకు కొంచెం బ్యాడ్‌గానే అనిపించాయి.
హ్మ్.
సో, డాగ్‌తో. సో, డాగ్‌తో చేసిన వీడియోస్ కొన్ని క్యూట్ క్యూట్‌గున్నాయి. కొన్ని <smacks lips> అంటే ఆ పర్టిక్యులర్‌గా ఆ సిట్యుయేషన్ అలా క్రియేట్ అవుతుందో
సీ నేను రీసెంట్‌గా, రీసెంట్‌గా ఒక వీడియో చేశాను.
హ్మ్.
నా పప్పీతో. అయితే నేనేదో వాడిని భయపెట్టడానికి ఇట్లా హెయిర్ ముందేసుకొని అట్లా చేశా. వాడేంటంటే నా డాగ్‌కి భయమైతే చాలా టెన్స్ టెన్స్ అయిపోతే ఫస్ట్ అవతలున్న పర్సన్ మీదకి ఎగురుతాడు.
చూసా. హ్మ్. హ్మ్.
ఎగిరి అది నా నాకు తెలిసిన పర్సనే స్మెల్‌తోనే కదా గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్. అవును. అవును.
నాకు తెలిసిన పర్సనే కాపోతే ఫేస్ కనిపియట్లేదని నర్వస్‌గా ఉండి వాడు ఫస్టు నేను కొట్టడం ఆపాలని జెప్పి నా మీదకొచ్చి ఎగురుతాడెప్పుడు.
హ్మ్.
కొట్టడం ఆపాలని. సో, అలా నా మీదకి ఎగిరిన టైంలో నేను <smacks lips> వాడి వెయిట్ ఆపుకోలేక వెనక్కి పడిపోయినాను.
పడిపోయారు. అవును. అవును. హ్మ్.
దానికి కూడా నెగెటివ్ కామెంట్స్ అసలు ఏం మనుషులో నాకర్థం గాట్లేదు.
దానికే ఎక్కువొచ్చింది నేను చూసా.
పప్పీతో వీడియో చేసినా గూడా అసలా <smacks lips> నిజంగా అలా మాట్లాడే ప్రతి ఒక్కళ్ళకి హ్యుమానిటీ ఉండదు.
హ్మ్.
అసలు వాళ్ళు ఫస్ట్ మనుషులనైతే నేననను.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మనుషుల్ని, జంతువుల్ని ఒకే తీరులో చూసే వాళ్ళు. మరి ఎట్లా పుట్టినారో నాకు తెలీదు గానీ, ఈ నేను ఎందులో రియాక్ట్ అయినా అవ్వకపోయినా, నా పప్పీ మ్యాటర్‌లో ఎవరన్నా నెగెటివ్‌గా కమెంట్ చేస్తే మాత్రం వాళ్ళకి రియాక్ట్ అవుతా నేను.
హ్మ్. హ్మ్.
రియాక్ట్ అవుతా.
అలా అయితే మీరిక ఆ రోజంతా రియాక్ట్ అవ్వాల్సొద్ది.
నాకొకవేళ నాకు నెగెటివ్ కామెంట్స్ వచ్చినా నేను డిలీట్ చేసేసి లైట్ తీసుకుంటా గానీ, వాడితో పెట్టిన వీడియోస్‌కేమన్నా వస్తే మాత్రం నేను పక్కా రియాక్ట్ అవుతాను.
హ్మ్. దానికి రోజంతా రి రియాక్ట్ అయినారా?
అయితనే ఉండాలింగ అన్ని పెడుతున్నారు.
హ్మ్. వాళ్ళు గూడా కామెంట్లు నేను గూడా కొన్ని చూసా.
అదే మరి కళ్ళు
అది ఏంటి అంటే <smacks lips> అలాంటి కామెంట్లు గూడా ఉంటాయని నాకప్పుడే అనిపించింది.
హ్మ్.
అంటే డాగ్‌తో ఏంటి అనే ఒక వెర్షన్‌లో ఎళ్లారు చూడు.
అదే. నిజంగా అందరికీ తెలుసు.
హ్మ్.
నా ఫస్ట్ ప్రయారిటీ వాడికే ఉంటదని జెప్పి మాక్సిమం నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు.
హ్మ్.
నేను ఒక మంత్‌లో ఏదన్నా పోస్ట్ చేశానంటే ఎయిటీ పర్సెంట్ మా పప్పీతోనే ఉంటాయి.
ఓకే.
స్టోరీస్ కానీ, వీడియోస్ గానీ.
హ్మ్.
సో, అవన్నీ చూస్తూ ఇంకా నా స్నాప్‌చాట్ స్టోరీస్‌లో అయితే మరీ మరీ.
హ్మ్.
మొత్తం ఇరవై నాలుగు గంటలు వాడే ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ ఫాలో అయ్యేవాళ్ళు స్నాప్‌చాట్‌లో కూడా ఫాలో అయితారు. చూస్తారు.
హ్మ్.
త ఓకే. నాకు నెగెటివ్‌గా అవ్వండి. రియాక్ట్ అవ్వండి పర్లేదు. ఇందులో ఏం నెగటివిటీ చూస్తున్నారు? అది మాత్రం దారుణం. నేను అదస్ అదొక్కటి తీసుకోలేను. నేను పక్కా ఇచ్చి పడేస్తాను.
మీ వీడియోలు నేను చూస్తుంటే ఆ వీడియోలో ఎక్కువ కామెంట్సు ఆహ్, చాలా వల్గర్‌గా అనిపించాయి నాకైతే.
హ్మ్. రీసెంట్ టూ వీడియోసు మొన్న రీ పెట్టిన వీడియో కంటే బిఫోర్ వీడియో కొంచెం అది గూడా వైరల్ అయింది.
ఇదేంటి హ్మ్. హ్మ్.
ఆ వీడియో కూడా ఎలా పెడుతున్నారంటే నేనేదో వాడిని మందలిస్తున్నట్టు ఒక వీడియో చేషినా.
హ్మ్.
దానికి కూడా అలానే డర్టీ కామెంట్స్ పెడుతున్నారు.
ఓహ్!
ఏం కనిపిస్తుంది మీకు అసలందులో? నేను స్టిక్ పట్టుకొని ఇంట్లో ఎట్లా సుస్సు పోస్తావు షీరో నువ్వు అని ఇట్లా కొట్టేలాగా అట్లా ట్రై చేస్తుంటే మొత్తం అది గూడా <smacks lips> dog అన్న ఒక్క వర్డ్‌ని తీసుకొచ్చి దానికి ఇంకొకటి యాడ్ చేసి ఇంకొకటి మాట్లాడుతున్నారు.
హ్మ్. <smacks lips> కొంచెం బాధ అనిపిస్తది అలాంటి విషయాలు. అంటే ఒక అబ్బాయితో అంటే దాన్ని నెగెటివ్ తీసుకోగలం గాని హ్మ్.
నాకు వచ్చిన నెగెటివ్ ఫేమ్‌ని గూడా నేను లైట్ తీసుకున్నాను గానీ, ఇందులో ఏం కనిపిస్తుంది అసలా? మీర్రా అసలైన కుక్కలని చెప్పి అప్పుడనుకున్నా.
హ్మ్. దానికి వీడియో పెట్టావా? ముందు దానికేనా?
పెట్టలేదు. కానీ ప్రతి ఒక్కళ్ళకి రిప్లై ఇచ్చాను.
హ్మ్.
కొన్నేంటంటే మా షీరో గాడి ప్రొఫైల్‌లో ఇలాంటి కామెంట్ ఉండకూడదురా నాయనా అనుకున్నవి తీసేసి ప పర్సనల్‌గా మెసేజ్ చేసి మరీ ఇచ్చిన ఒక్కొక్కడికి.
హ్మ్.
ఇది. కామెంట్ సెక్షన్‌లో మళ్ళా ఈ డిబేట్ ఎందుకు అదొక దరిద్రం అని చెప్పి నేను ప్రతి ఒక్కళ్ళకి సెపరేట్‌గా మెసేజ్ చేసి ఇచ్చిన.
హ్మ్.
ఎవరెవరైతే అట్లా పెట్టినారో.
ఇప్పుడొచ్చింది రియాలిటీ కోపం బయటికి.
<chuckles>
సో, షీరో గురించి ఎత్తితే బయటకొచ్చింది.
అసలా
సో, ఇక్కడే ఎలా ఉందంటే అక్కడ ఇంకెలా ఉంటదో ఎక్స్‌పెక్ట్ చేయగలం.
హ్మ్. అసలా వాడి నా ఫస్ట్ ప్రయారిటీ.
రైట్.